Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కారం ఎగ్ దోశ. ఎంతో టేస్టీగా పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే కొంచెం డిఫరెంట్గా చాలా ఇష్టంగా కూడా తింటారు. మనకు కావాల్సినట్టుగా చేసుకోవచ్చు. క్రిస్పీగా అయినా సాఫ్ట్గా అయినా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ లేస్తే వెరైటీగా ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తుంటాం కదా, ఈసారి ఇలా ప్రిపేర్ చేసేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక చెంచా కారం, సగం చెంచా సాల్ట్ వేసిన తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసి కొంచెం పల్చగా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసి ఒక స్పూన్తో కారం, సాల్ట్, ఆయిల్ మొత్తం కలిసిపోవాలి. కొంచెం పల్చగా ఉండేటట్టు కలిపేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టేసి దానిపైన మనం దోశ పిండిని వేసేసి ఇలా రౌండ్గా తిప్పేసేయండి. మనం దోశలాగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి రౌండ్గా. ఇలా దోశ వేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కారం ఉంది కదా, దీనిపైన ఒక చెంచా వరకు ఇలా వేయండి. మనకు స్పైసీ ఎంత స్పైసీగా కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఈ టైంలో మీకు ఇంకేమైనా ఆయిల్ పడుతుంది అనుకుంటే ఆయిల్ వేసేసి కారంని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. దోశకి మొత్తం ఈక్వల్గా వచ్చేటట్టు కారంని ఇలా స్ప్రెడ్ చేసి మీరు ఆయిల్ని చూసి వేసుకోండి. ఇంకేమైనా పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మీకు నచ్చినన్ని వేసుకోండి. దీంట్లోకి కావాలంటే దీంట్లోకి మీరు కొత్తిమీర, కరివేపాకు ఏదైనా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఎగ్ని ఇలా వేసేసేయండి, పగలగొట్టేసి. ఎగ్ వేసిన తర్వాత ఎగ్గుని మొత్తం దోశకి ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. ఈక్వల్గా వచ్చేటట్టు ఎగ్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగానే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఏమైనా పడుతుంది అనుకుంటే ఎగ్ వేసిన తర్వాత కూడా ఆయిల్ వేసుకోవచ్చు. తర్వాత ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టడం వల్ల ఎగ్ అనేది చాలా బాగా పొంగుతుంది, అలాగే బాగా ఉడికిపోతుంది. ఇలా మూత తీసేసి మనం దోశని ఇంకో సైడ్ టర్న్ చేసి కొద్దిసేపు కాల్చేసేయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత దోశని టర్న్ చేయండి. ఇలా నెమ్మదిగా లేపేసేయండి, ఈజీగానే వచ్చేస్తుంది.
ఇలా తీసిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొద్దిసేపు వేగనివ్వండి. ఎగ్ అనేది కొంచెం ఉడికితే సరిపోతుంది. చూడండి, మళ్ళీ టర్న్ చేయండి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది కదా ఎగ్ కూడా. అంతే అండి, మనకు కారం ఎగ్ దోశ రెడీ అయిపోయింది. దాన్ని ఇప్పుడు దోశని మనం ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే పిల్లలకి రోల్ లాగా చేసి ఇచ్చిన వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కావాల్సిన అన్ని దోశల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కారం ఎగ్ దోశ రెడీ అయిపోయింది. చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేసామంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.